Mega power star Ram Charan ఆకలి మీదున్నాడు. వరుసగా ఫ్లాప్లతో డీలా పడ్డాడు. తోటి హీరోలు ప్రభాస్, బన్నీ, ఎన్టీఆర్ అంతా దూసుకెళ్తున్నారు. ట్రిపుల్ ఆర్ తర్వాత దేవరతో ఎన్టీఆర్ పాన్ ఇండియా సెంటిమెంట్లోనే బ్రేక్ చేశాడు. వార్ 2 బెడిసి కొట్టినా దానికి ఆ మాత్రం వసూళ్లు రావడానికి కారణం ఎన్టీఆర్ఏ అన్న మాటే మార్కెట్లో తన వెయిట్ ఏంతో తెలియజేస్తోంది. ఇలా చూస్తే రామ్ చరణ్ చాలా వెనుకబడి ఉన్నట్టే. దీనికి తోడు మెగా గాయాలు వరుసగా అవటంతో సింగిల్ హిట్ కోసం ఆకలిగా ఎదురు చూస్తున్నాడు. తన ఆకలినే కాదు, టాలీవుడ్ లో ఉన్న ఒక బ్యాడ్ సెంటిమెంట్ ని కూడా బ్రేక్ చేసేందుకు రెడీ అయ్యాడు ఏఆర్ రెహమాన్. తమిళంలో మ్యూజిక్ మనోళ్లకి పనికిరాదనే అభిప్రాయం ఉంది. దాన్నే సింగిల్ సాంగ్ తో మార్చే ప్రయత్నం చేస్తున్నాడు. పెద్ది పాటని పెద్దగానే ప్లాన్ చేస్తున్నాడు. 4 నుండి 6 నిమిషాల నిడివితో రాబోతున్న పెద్ది పాట తూటాలా పేలుతుందా? మెగా పవర్ స్టార్ బాధని తీరుస్తుందా? Take a look.
Peddi పెద్ద బాంబు పేల్చేందుకు సిద్ధమయ్యాడు. First time mega power star Ram Charan సినిమాకు Oscar winner AR Rahman music compose చేస్తున్నాడు. వీళ్ల కాంబినేషన్లో తెరకెక్కుతున్న పెద్ది పాట తూటాలా పేలబోతోంది. దర్శకుడు బుచ్చిబాబు సనా కూడా పాన్ ఇండియా లెవెల్లో మెగా పవర్ స్టార్ సాయంతో తనని తాను ప్రూవ్ చేసుకోబోతున్నాడు. ఈ ప్రాసెస్లో చరణ్కి హిట్ ఇస్తాడా, తను గట్టెక్కుతాడా అన్న విషయం పక్కన పెడితే పెద్దిలో క్రికెట్ బ్యాక్ డ్రాప్ ఈ సినిమాను క్రికెట్ లవర్స్కి దగ్గర చేయబోతుంది. ఈ పాయింటే కాదు, ఇలా చాలా అంశాలు ఈ సినిమాకు ప్లస్ అవ్వబోతున్నాయి. కానీ రెహమాన్ సాంగ్ ప్లస్ అవుతుందా లేదా అనేది తేలాలి. ఎందుకంటే రెహమాన్ మ్యూజిక్ కంపోజ్ చేసిన ఏ తెలుగు సినిమా హిట్ అవ్వలేదు. ఒక ఏమాయ చేసావే మూవీ యావరేజ్గా ఆడటం తప్ప. తమిళ సంగీత దర్శకులు తెలుగు సినిమాలకు పనికిరారనే సెంటిమెంట్ బలపడింది. ఇళయరాజా అండ్ కో జనరేషన్ వేరు. ఆ తర్వాత మాత్రం తమిళ సంగీత దర్శకులే కాదు, అరవ డైరెక్టర్స్ కూడా తెలుగు హీరోలకు హిట్స్ ఇచ్చిన దాఖలా లేవు. మరి ఆ సెంటిమెంట్ను పెద్ది మూవీతో బ్రేక్ చేస్తారా? ఎందుకంటే రెహమాన్ ఈసారైనా ఓ తెలుగు మూవీకి హిట్ పడేలా సాంగ్స్ ఇస్తే అదో సెన్సేషన్ అవుతుంది. అసలే రెహమాన్ ఫామ్లో లేడు. అలాంటి తనకి పెద్ది మ్యూజికల్ హిట్ అయితే తనకి ప్లస్ అవుతుంది. తెలుగు సినిమాలకు అరవోళ్ల దరువు కలిసి వస్తుందన్న పాత సెంటిమెంట్ని బ్రేక్ చేసినట్టు అవుతుంది. దీనికి తోడు ఎన్నో దశాబ్దాల తర్వాత జగదేక వీరుడు అతిలోక సుందరి కాంబో సెన్సేషన్ చేసేలా ఉంది. అంటే శ్రీదేవి చిరు అని కాదు, వాళ్ళ వారసులు కలిసి ఓ సినిమా చేయటం ఇదే తొలిసారి. ఆల్రెడీ ఎన్టీఆర్ శ్రీదేవి కాంబినేషన్ ఇలా తర్వాతి తరంలో ఎన్టీఆర్ జూనియర్ జాన్వీ రూపంలో దేవరతో సాధ్యమైంది. ఇప్పుడు చిరు శ్రీదేవిలానే చరణ్ జాన్వీ కాంబినేషన్ సెన్సేషన్ అయ్యేలా ఉంది. మొత్తానికి దీపావళికి రెహమాన్ ఏదో పాటల తోట పేల్చేలా ఉన్నాడు. పెద్ది పెద్ద మొత్తంలో పాటల బాంబుల దాడికి సిద్ధమవుతున్నాడు.